12వ స్టేషన్ నందు కళ్ళ వెంకటరెడ్డి కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనైంది.
దాటిపోయింది టైం, టైం దాటింది. నువ్వు పోరాదు మరి, నువ్వు పో.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట కళ్ళ వెంకటరెడ్డి కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
నేను చూసుకుంటలే పో.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఒకటి 20 రూపాయలు పెట్టండి, పెట్టండి 20 రూపాయలు పెట్టండి. 12,000
12,000 12,000 12,000 100 300 300 500 600 700 13,000 13,000 1 100 200 300 500 500 600 600 700 700 13,700 1 13,700 దో 50 రూపాయలు 750 800 800
వస్తుంది ఆడికి. 200, 400, 600, భర్తీ 500, 50, 650, 50, 50, 8, 25 25 అనండి.
8 850 850 850 850
9 రూపాయలు పెట్టు, 9 రూపాయలు పెట్టాను.
9 రూపాయలు 9 రూపాయలు 50 950 950 950 950 950 950 950 1 950 దో 950 950 950 950 950 950 950 950 950 1 950 దో 950 950 950
50. చెప్పు నాగేశ్వరరావు
950 950 950 950 950 950
పాట అయిందేగా, నీకు చెప్తాను, నువ్వు చెప్పు, నువ్వు అనలే. నువ్వు కాదంటేగా,
950 1 950 950 950
కాబట్టి కాదంటే జెండా ఆయనదే చెప్పాను. కొట్టేస్తాడా?
మూడు సార్లు కొట్టేస్తాడు, మూడు సార్లు కొట్టేస్తాడు.
కొట్టేస్తాడు. 14 3 సార్లు కొట్టేస్తాడు.
14,000 పెట్టి 3 సార్లు అన్నా.
3 సార్లు కూడా 14,000 1 14,000 దో కొట్టేస్తానండి.
మళ్ళీ నిక్కుడిందే.
14,000 3.
ఈరోజు మిర్చి జెండా పాట 14,000 రూపాయల ధర పలికింది.
నిన్న 2 షర్ట్ల సౌండ్ వాళ్ళే.
ఈరోజు మిర్చి జెండా పాట ధర 14,000 రూపాయలు.